అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈరోజు వచ్చినటువంటి మార్నింగ్ న్యూస్ కనుక చూసుకున్నట్లయితే, వార్తాపత్రికల్లో న్యూస్ కనుక చూసుకున్నట్లయితే, సో ఇక్కడ చూడండి సార్, మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగాలు. సో 10,954 గ్రామ పాలనాధికార పోస్టులు మంజూరు చేసిన ఆర్థిక శాఖ. సో నిన్ననే మనకు ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక లెటర్ అయితే రావడం జరిగింది. దాంట్లో ఎవరైతే మాజీ విఆర్ఓ అండ్ విఆర్ఓఏలు ఉన్నారో సో వాళ్ళను తీసుకున్నారు. వాళ్ళతో పాటు ఏదైతే మిగులుతాయో, వాళ్ళతో పాటు ఏదైతే పోస్టులు మిగులుతాయో వాళ్ళను కూడా ఇక్కడ చూడండి సార్, మిగిలిన పోస్టులను ప్రత్యక్ష నియామకాలు చేస్తారనేసి మనకు ఈరోజు వార్తాపత్రికలో ఇవ్వడం జరిగింది. పూర్వ విఆర్ఏ విఆర్ఓలకు అవకాశం ఇస్తూ ఆ మిగిలినటువంటి పోస్టులు ఏదైతే ఉన్నదో దాన్ని ప్రత్యేక పోస్టులు ఏదైతే మిగిలిపోయినటువంటి పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులను ప్రత్యక్ష నియామకాలు చేయాలనేసి ఈరోజు ప్రభుత్వం భావిస్తుంది. దాదాపుగా మనకు 66,000 పైగా ఉన్నటువంటి మాజీ విఆర్ఓ విఆర్ఏలు ఉన్నారు. వేకెన్సీ మాత్రం దాదాపుగా మిగతా 4,000 నుంచి 5,000 మధ్య ఉండే అవకాశం ఎక్కువగా ఇక్కడ మనకు కనబడుతుంది my dear friends. ఇక్కడ చూడొచ్చు. ఇంకో విషయం ఏంటిదంటే మనకు ఏప్రిల్ మే లో జాబ్ నోటిఫికేషన్ మంత్రి అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలో ఖాళీ పోస్టుల భర్తీకి ఏప్రిల్ మే నెలలో నోటిఫికేషన్లు విడుదల చేస్తామనేసి మంత్రి దామోదర్ నరసింహారావు ప్రకటించడం జరిగింది. ఇక్కడ చూడండి సార్, దాంతో పాటుగా ఇక్కడ చూడండి సార్, 600 ప్రొఫెసర్లు అండ్ 2,900 అసిస్టెంట్ ప్రొఫెసర్లు, 332 నర్సింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. వీటిలో 2,077 ఉద్యోగాలను మే నెలలో భర్తీ చేస్తామని, త్వరలో 195 నాన్ టీచింగ్ స్టాఫ్ నియామకాలు కూడా పూర్తి చేస్తామనేసి ఇక్కడ అసెంబ్లీలో ప్రకటించడం జరిగిందండి. సో ఇది మనకు వచ్చినటువంటి ఒక చక్కని అవకాశంగా మనం భావించుకోవచ్చు. ఎవరైతే ప్రొఫెసర్ కళ్ళ ఉన్నారో, అసిస్టెంట్ ప్రొఫెసర్ కావాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అనేది ప్రత్యేకంగా నియామకాలు చేస్తున్నారు. మీ యొక్క ఏదైతే ఉన్నదో ఈ యొక్క పోస్టులు ఉన్నాయో ఖచ్చితంగా అవి ప్రత్యక్ష నియామకాలు చేయడం జరుగుతుంది. సో మే లేదా ఏప్రిల్లో మనకు జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. అదేవిధంగా జీపీఓ పోస్టులను మంజూరు చేశారు. సో కొత్త పోస్టులు కూడా వచ్చే అవకాశం దాదాపుగా మనకు ఇక్కడ కనబడుతుంది. సో ఎవరైతే గ్రూప్ 1, గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3లో మిస్ అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏప్రిల్ అండ్ మే నెలలో ఖచ్చితంగా నోటిఫికేషన్లు అనేది యథావిధిగా వచ్చే అవకాశాలు ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. ఏప్రిల్లో మనకు వచ్చే నోటిఫికేషన్లు కనుక చూసుకున్నట్లయితే group 1, group 2, group 3, SI and constable, అదేవిధంగా లైబ్రేరియన్ పోస్టులు, అదేవిధంగా జేఎల్ఎం పోస్టులు, ఎస్పీడీసీఎల్లో ఎన్పిడిసిఎల్లో ఉన్నటువంటి పోస్టులు, డిఎస్సి పోస్టులు. సో ఇంకా చాలా రకాల వివిధ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నటువంటి పోస్టులను కూడా అన్నీ కూడా ఒక్క వేకెన్సీ లేకుండా, ఒక్క బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా అన్నీ భర్తీ చేస్తా అనేసి వరుస నోటిఫికేషన్లు ఇస్తారనేసి సో మనకు 2 డేస్ బ్యాకే సో సీఎం రేవంత్ సార్ గారు మనకు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. కనుక ఈ యొక్క అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి my dear friends. మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా 2025 సంవత్సరంలో మీరు ఒక జాబర్గా నిలిచిపోతారు. సో ఒక ఎంప్లాయ్మెంట్ను పొందుతారు, మీ తల్లిదండ్రుల యొక్క కలను సహకారం చేస్తారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి my dear friends. So ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.